హాయ్ అండి, welcome to Vinni చేతి వంట. ఈరోజు వీడియోలో కాకరకాయతో కారం ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. వేడివేడి అన్నంలో కొంచెం కారం వేసుకుని తింటే భలే రుచిగా ఉంటుందండి. మరి వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మరి ఈ కారం ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా నేను ఈ కారం కోసం ఒక పావు కేజీ కాకరకాయలు తీసుకున్నాను. కాకరకాయ కారానికి కాకరకాయలు అనేవి ముదురుకాయలు తీసుకుంటే బాగుంటాయండి. లోపల గింజలు కూడా భలే రుచిగా ఉంటాయి. వీటిని శుభ్రంగా కడిగేసుకుని ఆరిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా సన్నగా రౌండ్గా కట్ చేసుకోండి. మీకు ఎలా కావాలి అంటే అలా కట్ చేసేసుకోండి. నేనైతే ఈ విధంగా సన్నగా రౌండ్గా కట్ చేసుకుంటున్నాను. వీటన్నిటిని ఇదే విధంగా మొత్తం అన్నీ కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఇంత సన్నగా అయితే మనకి నూనెలో వేయించినప్పుడు చాలా త్వరగా వేగుతాయి. ఇలా మొత్తం అన్నీ కట్ చేసేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కాకరకాయలు వేయించడానికి సరిపడా నూనె వేసుకోవాలి. నేను ఇక్కడ కాకరకాయలు వేయించడానికి వేరుశనగ నూనె వాడానండి. మీరు కావాలి అంటే పప్పు నూనె అయినా వాడుకోవచ్చు. ఇవి వేస్తే కారం అనేది రుచిగా ఉంటుంది. ఫ్లేమ్ని లోలో పెట్టుకుని కాకరకాయలు నిదానంగా వేయిస్తేనే మనకి కారం అనేది రుచిగా ఉంటుందండి. హైలో పెట్టేస్తే మాడిపోయి లోపలంతా పచ్చిగా ఉంటుంది. కాబట్టి లోలో పెట్టుకుని ఈ విధంగా వేయించేసుకోవాలి. ఇవి తీసుకున్న తర్వాత మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీనిలోకి ఒక అరకప్పు వరకు పల్లీలను వేసుకోవాలి. ఈ పల్లీలు దోరగా లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని కూడా వేయించేసుకున్న తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. మనం వేయించినవన్నీ పూర్తిగా చల్లారాలండి. ఇవి కూడా వేగిన తర్వాత దీనిలోనే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకుని ఈ నూనెలోనే ఇదే విధంగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని ఇది కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా ఫ్రై చేసుకుని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెని తీసుకుని ముందుగా కాకరకాయలను వేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాతే మిక్సీ గిన్నెలో వేసుకోండి. ముందుగా కాకరకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. తర్వాత ధనియాలు, జీలకర్రని అలాగే కొన్ని పల్లీలను వేసుకోండి. మిగిలిన పల్లీలు పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక నాలుగు రెబ్బల వరకు చింతపండుని, చింతపండు మీకు వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పుని అలాగే మూడు టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకోండి. మీరు తినే కారం ఉప్పుని బట్టి వేసుకోండి. తర్వాత దీనిలోకి వేయించి పెట్టుకున్న కరివేపాకుని ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకుని మధ్య మధ్యలో ఆపుకుంటూ ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, మరీ మెత్తగా కాకుండా మధ్య మధ్యలో ఈ విధంగా పలుకుగా ఉంటేనే మనం తినేటప్పుడు నోటికి తగిలి భలే రుచిగా ఉంటుందండి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఈ మిక్సీ పట్టిన పొడిని మిగిలిన కొద్దిగా నూనె ఉంది కదండి, అందులో వేసేసుకున్నాను. తర్వాత మనం కొన్ని పల్లీలు తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా దీనిలోనే వేసేసుకుని ఒకసారి ఈ విధంగా చేత్తో కలిపేసుకోవాలి. ఇలా పల్లీలు వేయటం వల్ల వేడివేడి అన్నంలో ఈ కారం కొద్దిగా వేసుకుని తిన్నప్పుడు మధ్యలో పంటికి తగులుతూ పల్లీలు భలే రుచిగా ఉంటుందండి కారం అయితే. అంతేనండి, కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇదే విధంగా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.